శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శ్రీ భూనిలాసమేత శ్రీ శ్రీనివాస స్వామినే.
వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా పంచాంగంలో సూచింప గ్రహమంలో సూచింపబడినటువంటి అరిష్టములు కూడా తొలగి అందరికీ కూడా శుభములు చేకూరుతాయి అనే భావంతో ఈ ఉగాది రోజున పంచాంగ శ్రవణం అనే కార్యక్రమాన్ని మనకు పెద్దల మహర్షులు ఏర్పాటు చేశారు. అలాగే ఎందువల్లంటే వేదోక్తమైనటువంటి సమస్త శుభకార్యములు కానీ అశుభకార్యములు కానీ ఏవైనా సరే ఆచరించాలి అంటే దానికి ఒక కాలం అవసరమైంది. శుభాశుభములు అటువంటి కాలమైనటువంటి చాంద్రమాన సంవత్సరాన్ని అనుసరించి ఈ సంవత్సరం క్రోధి అనేటువంటి ఒక సంవత్సరం. అలాగే వేదంలో ఈ అరవై సంవత్సరాల్ని పన్నెండు భాగాలు చేసి ఒక్కొక్క భాగానికి ఐదు సంవత్సరాలకు ఒక యుగము అనేటువంటి ఒక పేరు కూడా పెట్టారు.
మనకు ఖగోళ శాస్త్రంతో అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధం కలిగినటువంటివి. ఖగోళ శాస్త్రం అంటే సంపూర్ణంగా గణితం మీద ఆధారపడి ఉంటుంది, మ్యాథమెటిక్స్ మీద ఆధారపడి ఉండేటువంటి పండుగలు రెండు. ఈ ఖగోళం అంటే ఆకాశంలో ఉండేటువంటి గోళాలు మొదలైనటువంటివి. ఈ గోళాలంటే మనం వీటినే గ్రహములు అని చెప్పేసి అంటూ ఉంటాం. ఈ గ్రహాలు మనకు తొమ్మిది గ్రహాలు మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు అనేటువంటి వారి యొక్క ప్రభావం మన మీద ఉంటూ ఉంటుంది.
ఉగాది శుభాకాంక్షలు. మనందరం కూడా మన సాంప్రదాయపరంగా మనం అందరం కూడా ఎక్కడి నుంచి వచ్చామో ఆ మూలాలను మర్చిపోతూ ఉగాదిని మాత్రం కొద్దిగా సబ్స్టాండర్డ్ అంటే మీన్ తక్కువ స్థాయిలో జరుపుకోవడం అనేది కొద్దిగా సో మన సాంప్రదాయాన్ని మన వారసత్వాన్ని మర్చిపోకుండా మనందరం కూడా వీటన్నిటిని గుర్తుపెట్టుకొని మరింత ముందుకి అభివృద్ధి చెందాలని అందరికీ కూడా అన్ని అన్ని అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఇవ్వాలని కోరుకుంటూ.